హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్. ఈరోజు స్పెషల్ ఏంటి?
గుడ్ మార్నింగ్ నాన్న. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ దోశ చేస్తున్నాను, కారం దోశ. కారం దోశ విత్ ఎగ్ కూడా వేస్తాను అందులో. పల్లి చట్నీ అయితే చేశానండి. పిల్లలైతే ఇప్పుడే లేచారు, బ్రష్ చేసుకున్నారు. ఇక టిఫిన్ వేసి పెడతారనమాట ఒకరొకరికి. ఓకేనా? ఈరోజు సండే, మీ ఇంట్లో టిఫిన్లు ఏంటి? మా ఇంట్లో అయితే కారం దోశ చేస్తానండి విత్ ఎగ్తో. పల్లి చట్నీ అయితే చేశాను. ఓకేనా? నిన్నైతే పిండి పట్టేసుకుని ఉన్నానండి. మంచిగా పిండి అయితే మంచిగా వచ్చింది. నేను పెట్టింది ఇనుప దోశ పెనమండి. దీని మీద అయితే దోశలు బాగా వస్తాయి అన్నమాట. మనం ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని మనము ఈ వేడైన పెనం చుట్టూ ఇట్లా తిప్పుకున్నాం అనుకోండి, రుద్దుకోవాలన్నమాట. మనకు దోశ అనేది అంటుకోకుండా వస్తుంది. ఎర్రకారం చేసుకున్నానండి ఈరోజు. ఎర్రకారం వేసి మంచిగా రుద్దేసుకోవాలన్నమాట. ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఎగ్. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎగ్ దోశ. అయితే పిల్లలు మొన్న అప్పుడే దగ్గర దగ్గర వారం రోజుల నుంచి పోయిన సండే ఏమన్నారు, పిండి లేక వేయలేదనమాట. నిన్న దోశ పిండి పట్టేస్తున్నాను అనమాట ఎర్రకారంతో. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు మేము కాలినడకన వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటే ఎక్కాము. కాకపోతే వీడియోలు తీద్దాం అనుకున్నాం కానీ ఎక్కువైతే తీయలేకపోయాము. ఈ నడిచి కాసంత దూరం నడవడము, ఏదైనా తాగడము, కాసేపు కూర్చోవడము, ఇట్లాగే మొత్తం అంతా టైం అంతా అయిపోయింది. అయితే మనకి కొంచెం గాలిగోపురం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర మేము టిఫిన్ చేసామండి.
దోశలు అయితే తిన్నామండి. దోశలు ఓకే కానీ చట్నీలు అయితే నాకు అంతగా నచ్చలేదు. కారం దోశ పర్వాలేదు, బాగానే ఉంది. చట్నీలు అయితే బాగాలేదు. కానీ అప్పుడు నుంచి అనుకున్నాం అనమాట, ఇంటికి వెళ్ళిన తర్వాత మనం వేసుకుని తిందామనేసి. ఇప్పటికైతే కుదిరింది. ఓకేనా? ఒకసారి దోశ చూసుకుందాం చూడండి. ఇదిగోనండి. బాబుకైతే ఈరోజు దోశ తినిపియాలంట, తినిపిస్తున్నానండి. పల్లీ చట్నీ చేశాను. నా పిల్లలైతే మంచి వాళ్ళేనండి. ఎందుకంటే అడుగుతారు, ఏదైనా ఇది కావాలని అడుగుతారు పాపం. అది నా వీలుని బట్టి చేసి పెడితే ఓకే, అంతేగాని ఇదే కావాలి ఖచ్చితంగా అది కావాలని పట్టు అయితే పెట్టరండి. నాకు అవస్థ అయితే పెట్టరు. అవస్థ లేకుండా నేనైతే చేసి పెడతాను చాలా మట్టిగా. కానీ ఏదైనా అడిగారనుకోండి, ఇప్పుడు కాదులే తర్వాత చేస్తానంటే పాపం చూస్తారనమాట నేను చేసి పెట్టే వరకు. అందుకే నా పిల్లలు మంచి వాళ్ళని అన్నా కదా. అర్థం చేసుకునే పిల్లలు దొరకడం అదృష్టమే కదా. ఎలా ఉంది?
సూపర్.
సూపరా? బాగున్నాయండి నిజంగా కారం దోశలు. నేను నల్ల కారం ధనియాల కారం చేస్తాను కదండి, అదైతే దోశ పైన వేసుకుని అయితే మేము దోశలు చేసుకున్నాం. కానీ ఈ ఎర్రకారము తిరుపతి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, అక్కడ తిన్నామన్నమాట. ఓన్లీ ఎర్రకారం వేసి ఇచ్చారు. చట్నీలు అయితే మనకి మనం ఇంట్లో చేసుకున్నట్టయితే లేవు, కానీ దోశలు అయితే పర్వాలేదండి, బాగున్నాయి. అప్పుడు అనుకున్నాం అన్నమాట, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎగ్తో ట్రై చేద్దాము, ఎగ్ వేసుకొని అనేసి. అది అనుకున్నది ఇప్పటికైతే అయింది. ఇదే పని మీద ఉంటే మనము చేసి పెట్టచ్చండి ఏదంటే అది. కానీ నేను ఇదే పని మీద ఉండను కదా, తెల్లారితే లేచి అన్ని పనులు చక్కబెట్టుకొని, మిషన్ కుట్టుకొని, మళ్ళీ వీడియోల కోసం ఈ మధ్య మళ్ళీ కొత్తగా వీడియోలు తీస్తున్నా కదా, ఆ టైం అస్సలే ఉండట్లేదు. ఉన్న కొంచెం టైంలో కూడా దీనికోసం సరిపోతుంది.
మా అమ్మాయి కూడా వస్తే బాగుండు వీడియో ముందుకి. ఇప్పట్లో ఏమో మరి రానంటుంది, ఎప్పుడు దయగలుగుతుందో. బాబు అయితే వస్తున్నాడు కానీ ఆమెకి ఎందుకో పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు రావడానికి. మా బాబుకి ఒక 2 ఇయర్స్ కింద వరకు నేనే తినిపించేదాన్నండి ఎక్కువ. ఈ మధ్యలోనే తింటున్నాడు. ఎందుకంటే లేదంటే ఆయన చేతులతో తింటే అసలు తినేవాడు కాదు తిండి. నేను ఎక్కువ తినిపించేదాన్ని. నన్ను అందరూ తిట్టేవాళ్ళు, ఎందుకు అలా అలవాటు చేస్తున్నావు, ఎప్పటికైనా తినేవాడే కదా, అట్లా తినిపించకూడదు, తినిపిస్తే నీ కొడుకు ఎప్పటికీ అట్లానే ఉంటాడు, ఎదగడు తొందరగా, వదిలేయి తింటాడు అంటే నిజంగానే వదిలేసానండి. ఇప్పుడు ఆయన అంతటా ఆయనే తింటున్నాడు అనమాట. స్కూల్లో కూడా లంచ్ వెనక్కే వచ్చేది, సరిగ్గా తినేవాడు కదా అసలు. ఇప్పుడు అంటాడు, ఎందుకు అన్నీ చెప్తున్నావు, సోదంతా చెప్తున్నావు అని అంటాడు చాటుకి వెళ్ళిన తర్వాత. నేనైతే చెప్పేస్తున్నా లోడ లోడ. నా కొడుకు మంచోడండి, చాలా మంచోడు, అమ్మ కుట్టి. ఓకేనండి, వీడియో అయితే లెంత్ అయిపోతుంది ఇంకా. నేనైతే చేశాను, చాలా బాగా వచ్చాయి దోశలు. నేను కూడా తిన్నాను, మా పాప తినేసింది. లాస్ట్కి వీడే ఉన్నాడు తినిపించడానికి, తినిపిస్తున్నాను అనమాట. నా దోశలు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నేను వేరే వంటతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు Bye bye.
Bye bye.